ముప్పై రోజుల్లో వెళ్ళిపోండి, అక్రమ వలసదారులకు trump అల్టిమేటం. నెల కంటే ఎక్కువ ఉండాలంటే రిజిస్ట్రేషన్ తప్పనిసరి, అక్రమంగా ఉంటే జరిమానా విధిస్తాం, మర్యాదగా తట్టా బుట్ట సర్దుకొని ఫ్లైట్ ఎక్కాలని ఆదేశం. trump మాకు కోపం వచ్చింది పూర్రిగా. ఇండియన్లకు trump షాక్. ఈబీ ఫైవ్ వీసాల కటాఫ్ తేదీ ఆరు నెలలు వెనక్కి. ఆదివారం మయామిలో జరిగిన ఓ కార్యక్రమంలో అభిమానులతో కలిసి డ్యాన్స్ చేస్తున్న అమెరికా అధ్యక్షుడు trump. ఓ విచిత్రమైన మనిషి, ఎప్పుడు ఎట్లుంటాడో తెలియదు, ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు, ఉన్నట్టే ఉంటాడు కథం, గన్ను తీసుకుంటాడు, పేల్చి పడేసినట్టు చేస్తాడు. మళ్ళీ పైగా మన మోడీ గారిని దగ్గర తీసుకొని సంకల పెట్టుకున్నట్టు చేస్తాడు. ఇప్పుడు ఏమంటాడు, ఒక్కడున్నా మంచిగా ఉంటుంది, ఎక్కడో అక్కడ వెళ్ళిపోవాలి తట్టా బుట్ట చదువుకొని అంటాడట. ఇక రావాల్సిందే, నా కొడుకు అమెరికాలో ఉన్నాడు, నా బిడ్డ అమెరికాలో ఉన్నది, నెలకు మూడు లక్షలు నా బిడ్డకు తెలుసా, నీ కొడుకు రోడ్ల మీద పడి తిరుగుతాడు కానీ గిట్లా మరి మా కొడుకులు మా పిల్లలు పోయి తట్టా బుట్ట చదువుకొని మళ్ళీ మెడలు మెడలు బట్టి గెంటెత్తే ఉరికి రాలేదు. ఉన్న దేశంలో ఉన్నారు, ఉన్న దేశంలో తిండే తింటాను. కాబట్టి ఇప్పుడు trump మన దేశం నుండి పోయి అక్కడ బతుకుదామన్న వాళ్ళ పాలిట ఎముడై కూర్చున్నాడా? మంచి పని చేసినావు trump మావను, తప్పులేదు, మంచి పని చేసినావు. ఒక అమెరికాకు పోవడం ఒక స్టేటస్గా అయిపోయింది భారతీయులకు. అమెరికాలో బతికేటోడే మనిషి, అమెరికా డాలర్లు సంప సంపాదించేటోడే మనిషి భారతదేశంలో బతుకుతానంటే వాడికి వృధా అన్న కాడికి తీసుకొచ్చిండు మనల్ని. కాబట్టి trump మామ నువ్వు ఉన్న వాళ్ళని అందరినీ ఎలగొట్టే, అందరినీ ఎలగొట్టు. ఎందుకంటే మా మోడీ మా మోడీని చూసి కూడా వీళ్ళు ఏమనుకుంటారు, మా మోడీ గారిని చూసి ఏ మోడీ గారు విశ్వగురు, ఆయన జోలికి ఎవరు రారు, trump గజగజ వణుకుతాడు, పుతిన్ గజగజ వణుకుతాడు, మావాడే పెద్ద లీడర్ అంటాను. ఇప్పుడు మెడలు బట్టి గెంచేస్తా అంటే ఏ పెద్ద లీడర్ వచ్చి గట్ల ఎందుకు పంపిస్తాను అని అడుగుతాను, అడుగుతలేరు. కాబట్టి ఒక్కళ్ళని కూడా ఉంచక అక్కడ నిర్దాక్షిణంగా వెళ్ళగొట్టు, ఏం కాదు. ఇక్కడికి వచ్చి గదే వాళ్ళు రోజువారీ కూలికి పోవాలి.